Hi friends, good evening to everyone. నేను ఈరోజు అయితే శనగలతోటి పకోడీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. వచ్చేసండి. చాలా అంటే చాలా హెల్దీ అండ్ టేస్టీ అనమాట. చాలా సూపర్గా ఉన్నాయి. నేను ఫస్ట్ టైం తయారు చేశాను, చాలా బాగా వచ్చాయి. మీరు ట్రై చేయండి. వాటి కోసం నేను ఫస్ట్ మార్నింగ్ 4 అవర్స్ అయితే ఇవి శనగలు నానబెట్టేశాను. మంచిగా నానిపోయినాయి అనమాట. వాటిని నేను ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో ఫైన్ పేస్ట్ అయితే తయారు చేస్తాను, గ్రైండ్ చేస్తాను. చూసారు కదా, పల్లీలు అయితే సాఫ్ట్గా నానిపోయినాయి అనమాట. వాటిని నేను మెత్తగా పేస్ట్ లాగా పట్టేశాను. చాలా హై ప్రోటీన్ ఉంటుందండి శనగల్లో, చాలా మంచిది పిల్లలకైతే. ఈవినింగ్ స్నాక్ అయితే సూపర్గా ఉంటుంది. దానిలోకి నేను ఒక ఆనియన్, 2 పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అనేది కట్ చేసి పెట్టుకున్నాను. దానిలోకి యాడ్ చేశాను అనమాట. కొంచెం పకోడీ అనేది క్రంచీగా తినటానికి మంచిగా నోటికి మంచిగా అనిపించడానికి నేను కొంచెం రైస్ ఫ్లోర్ యాడ్ చేస్తాను అనమాట. పైన సాఫ్ట్, పైన కొంచెం క్రంచీగా ఉండడానికి. ఒట్టి శనగలు అయితే కొంచెం సాఫ్ట్గా వస్తాయి అనమాట. బియ్యం పిండి యాడ్ చేయడం వల్ల కొంచెం క్రంచీగా ఉంటాయి. కొంచెం నేను ధనియాలు కూడా యాడ్ చేస్తాను. నలిపైన వేసుకోవచ్చు, డైరెక్ట్ అయినా వేసుకోవచ్చు అండి, పర్వాలేదు. ఫ్లేవర్ అయితే బాగుంటుంది ధనియాల ఫ్లేవర్. ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. దానిలోకి నేను కొంచెం టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేస్తాను. చూసారు కదా, మొత్తం నేను మిక్స్ చేసుకున్నాను, మొత్తం కలిపేసుకున్నాను. శుభ్రంగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. అంతలోనే నేను ముందుగానే కలిపేసుకుని దానికి కొంచెం లాస్ట్లో కారం కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. నేను ఆల్రెడీ పచ్చిమిర్చి చేశాను, నేనైతే కొంచెం కారం యాడ్ చేశాను, స్పైసీగా ఉంటుందని చెప్పేసి. చూసారు కదా, నేను అది కలిపేసుకునేసరికి పక్కన ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ పోసి పక్కన పెట్టాను. పూర్తిగా ఆయిల్ అయితే కాగిపోయింది. మనం చిన్న చిన్న పకోడీలాగా వేసేసుకోవటం అండి. కలిపిన బ్యాటర్ని ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. మీరు ట్రై చేయండి. నాకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని హెల్దీ రెసిపీస్ అయితే నేను షేర్ చేస్తాను మీకోసం. చూసారు కదా, కలర్ఫుల్గా వచ్చాయన్నమాట పకోడీలు. ఎక్సలెంట్గా ఉన్నాయి టేస్ట్, హెల్దీ అనమాట. హై ప్రోటీన్ ఉంటుంది దీనిలో. తప్పకుండా ట్రై చేయండి, పిల్లలకైతే చాలా నచ్చుతుంది. మా వాడు సరిగా తినడు, కాకపోతే ఇవి నచ్చాయి. మీ పిల్లలకు కూడా నేను నచ్చుతాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. కరకరలాడే క్రంచీ.